కాలం తీరిన మైన్లపై ఆక్షన్లు వేయించాలని మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన నెల్లూరు సాయిరాం నగర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మైన్లు ఆక్షన్ వేస్తే ఉన్న మెటీరియల్తో ఐదు వందల కోట్ల రూపాయల ప్రభుత్వానికి ఆదాయం వస్తుందన్నారు. దీనివల్ల అనేక రోడ్లు వేయొచ్చని ఆయన పేర్కొన్నారు.
అయ్యా విపిఆర్ గారు, ఇంకా ఏడు వేల రూపాయలు నుంచి పదిహేను వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారంట మైన్స్ నుంచి. కావాలి అంటే ఒక ఎంపీగా నీకు కూడా బాధ్యతమైన ఎంపీవి నువ్వు, చాలా పెద్ద మనిషి అని చెప్తున్నారు ఈ జిల్లాలో తెలుగుదేశం నాయకులు కానీ అందరూ కూడా పెద్ద మనిషి, ఇంటికి వెళ్తే న్యాయం చేస్తాడు, దానం చేస్తాడు, సాయం చేస్తాడని చెప్తున్నారు. పాపం చాలామంది మైన్ ఓనర్లు పదివేలు పదిహేను వేలు కట్టలేకపోతా ఉన్నారు. దాన్నైనా సరే బాధ్యతగా నువ్వు సిండికేట్లోంచి బయటకు వచ్చావా లోపలికి వెళ్ళావా, సిండికేట్లోంచి లోపలికి వచ్చావా బయటకు వచ్చావా పక్కన పెట్టు, ఉన్నావుగా, ఒరే అదైనా తప్పురా అనైనా చెప్పి దాన్ని ఆపించాల్సిన బాధ్యత ఉంది కదా. ఈ రోజు కూడా జరుగుతుంది సార్. స్టిల్ ఈ రోజు కూడా శ్రీనివాస మైన్లో ఇల్లీగల్ జరుగుతుంది సార్. మీ మీ అనుచరుడు చేస్తున్నాడా, దానికి బాగా ఉందా లేదా మీరు తెలుసుకోవాలా. మీరు ఆ దగ్గర బోర్డులు పెట్టి ఈ గవర్నమెంట్ మైన్లు పెట్టిన రోజున నీకే నేనే చెప్తా, సార్ మీరు మంచి పని చేశారు, మిమ్మల్ని తప్పు పట్టాను, మీకు సంబంధం లేదు, ఇది మీ అనుచరులు చేసిన దొంగ పనులు అని చెప్తా. పెట్టనంత వరకు నువ్వు బాధ్యతవేగా. ఎందుకంటే నాకున్న సమాచారం ప్రకారం ఇరవై రోజుల క్రితం ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు ఎవరైనా మనకు కూడా అనుచరులు ఎవరైనా పనికి వస్తే అధికారిని పిలిచి చెప్పినట్టు చేయండి అంటారు. అంటే ప్రశాంతమ్మ గారు కూడా డీడీ మైనింగ్ ఆఫీస్ని పిలిచారని, ఈ మైన్లన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బాగా చేసుకొని అని చెప్పారని ఒక వినికిడి. నిజమా అబద్ధమా మీరు దాని మీద యాక్షన్ తీసుకుంటే కాదనుకుంటాం, లేకపోతే నిజం అనుకుంటాం. ఎంతకన్నా నేను చెప్పగలిగింది ఐదు వందల కోట్ల రూపాయలు ఈ మూడు మైన్స్లో మెటీరియల్ లక్ష ఇరవై ఐదు వేల టన్నులు ఉన్నాయి. ఆక్షన్ ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక మూడు వందల నుంచి ఐదు వందల కోట్లు వస్తుంది. ఆ మూడు వందల ఐదు వందల కోట్లతో చాలా రోడ్లు వేయించమ్మా, చాలా కాలువలు కట్టచ్చు, చాలా పార్కులు కట్టచ్చు, చాలా చాలా కట్టచ్చు, ఇరిగేషన్ బ్రిడ్జ్లు కట్టచ్చు, చాలా కట్టచ్చు. ఆ డబ్బు ప్రభుత్వానికి ఇస్తారా మీ జోబీల్లోకి వెళ్తుందా అది మీరు నిర్ణయించుకొని చెప్పండి.